2 minutes of anger is equal to 7 hours of cortisol hormone storage in our body. ఎంత షాకింగ్ కదా! 2 నిమిషాల కోపం, 2 నిమిషాల కోపం యొక్క రిజల్ట్ ఏంటో తెలుసా? మన బాడీలో కార్టిజాల్ హార్మోన్ అనేది 7 అవర్స్ మన బాడీలో స్టోరేజ్ అయిపోద్దట. అంటే ఈ కార్టిజాల్ హార్మోనే మనకి ఒక పెద్ద శాపం. ఎలా చెప్పాలా? చాలా రోగాలకి, చాలా వాటికి ఈ కార్టిజాల్ హార్మోనే కారణం. మీకు షుగర్ వచ్చినా, బీపీ వచ్చినా, ఏం జరిగినా, లైఫ్లో ఎలాంటి మేజర్ డిసీజెస్ వచ్చినా దానికి రూట్ పిల్లర్ ఏదైనా ఉందంటే అది మన cortisol hormone. So cortisol hormone అనేది అంత క్రియేట్ చేస్తుంది. ఇది దేనివల్ల? కోపం. అది ఎంత కోపం? 2 మినిట్స్, 2 నిమిషాల కోపమే ఇంతగానే మన బాడీలో స్టోర్ అవుతుంది. ఒక్కసారి అర్థం చేసుకోండి, ఒకరిని తిట్టి మన బాడీని మనం ఖరాబ్ చేసుకోవడం ఏందో ఇప్పటికి నాకు అర్థం కావట్లా. ఇంకొకరిని తిడుతున్నాం, ఇంకొకరి మీద అరుస్తున్నాం, ఇంకొకరి మీద నానా మాటలు అంటున్నాం, ఇంకొకరి గురించి ఆలోచిస్తున్నాం. దీని యొక్క రిజల్ట్ ఏంటో తెలుసా? నీ బాడీని నువ్వు దహనం చేసుకోవడం, అంటే నీ బాడీని నువ్వే చంపుకోవడం. ఎంత అన్యాయం! కార్టిజాల్ ఏం చేస్తుంది? ఇండైరెక్ట్గా మన బాడీని దహనమే చేస్తుంది. సో మిగతా ఒకరిని మాటలనడం వల్ల ఎదుటోనికి ఏం నష్టం లేదు మిత్రమా, మన బాడీని మనమే నష్టం చేసుకుంటున్నాం. So 2 minutes of cortisol is equal to 7 hours of cortisol hormone. Cortisol అనేది మన బాడీలో స్టోర్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకెప్పుడు నాకు తెలిసి మీరు కోప్పడరు అనుకుంటా. నాకు కూడా చాలా కోపం ఎక్కువ, కానీ ఈ డేటా, ఈ స్టాటిస్టిక్స్ తెలిసిన తర్వాత నన్ను నేను చాలా కంట్రోల్ చేసుకున్నా. ఒకేసారి ఇట్లా మన కోపం మాయం కాదు మిత్రమా. 1 to 10 స్కేల్లో ఇప్పుడు మీరు 10 స్కేల్లో 8 స్కేల్లో ఉన్నారనుకోండి, ఈ డేటా, ఈ షాకింగ్ కామెంట్తో ఏమవుతుందంటే అట్లీస్ట్ 50% మీరు పడిపోతారు. నేనైతే 70% కోపం తగ్గించుకున్నా, ఇప్పుడు ఇంకా 30%లో ఉన్నా. నెక్స్ట్ నేను కూడా ఈ 30% మీద వర్క్ చేస్తున్నా. డెఫినెట్లీ ఈ డేటా వచ్చినప్పుడల్లా నన్ను నేను తగ్గించుకుంటూ వస్తున్నా. మీరు కూడా 8 ఉండే నా కోపం, అలాంటిది ఇప్పుడు నేను 3 స్కేల్కి వచ్చిన, మెల్లగా దాన్ని 2, మెల్లగా 1, అలా నేను కూడా ట్రై చేస్తున్నా. మీరు కూడా ట్రై చేయండి. సో మరి ఇది ఎలా తగ్గించుకోవాలి మనం? ఏంటి సొల్యూషన్? ఏ ఇమోషన్ అయినా 6 సెకండ్స్ మాత్రమే ఉంటుంది. ఎనీ ఎమోషన్ 6 సెకండ్స్ మాత్రమే ఉంటుంది. ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోండి. What is the formula? నేను 8 స్కేల్లో ఉన్న నా కోపం 3 స్కేల్కి ఎట్లా తెచ్చుకున్నా అంటే, ఏ ఎమోషన్ అయినా 6 సెకండ్స్ మాత్రమే ఉంటుంది. ఆ first 6 seconds is a crucial. ఏదన్నా ఒకరితో మనం గొడవపడ్డా, తగులాడినా, లేకపోతే ఏదైనా కోపం తెచ్చుకున్నా, ఒక్క 6 సెకండ్లు కౌంట్ 1 2 3 4 5 6, ఆటోమేటిక్గా మీ ఎమోషన్ కమ్ డౌన్ అవుతుంది. 6 సెకండ్స్ మాత్రమే ఉంటుంది. ఈ టెక్నిక్ని మీరు ఫాలో అవ్వండి, ఈ ఫార్ములాని మీరు ఫాలో అవ్వండి, మీ కోపాన్ని మీరు తగ్గించుకోండి. Enjoy your life. Thank you friends.